నేను అనుకుంటున్నాను.
ఈ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా రెన్యువల్ చేసింది డిఎంహెచ్ఓ గారే. ఏ ధృవీకరణ పత్రాలు చూసి వాటిని రిజిస్టర్ చేసిండో డిఎంహెచ్ఓ గారు తెలంగాణ పౌర సమాజానికి, సూర్యాపేట పౌర సమాజానికి స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, పూర్తి స్థాయిలో ఇక్కడ నిబంధనలు ఉల్లంఘిస్తూ హాస్పిటల్ యాజమాన్యాలు అట్నే చేశారు, డాక్టర్లు అట్నే చేశారు, అర్హత లేకుండా వైద్యం అందించారు. వీళ్ళందరికీ కోటాచలం గారు ఆయన కుట్రపూరితంగానే సహకరించారు. మేము కొత్త చట్టాలు అవసరం లేదు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ నుంచి కూడా ఎన్ఎంసీ యాక్ట్లు ఏదైతే ఉన్నాయో ఎన్ఎంసీ యాక్ట్ ప్రకారం ధృవీకరణ పత్రాలు సరిగా లేకుండా హాస్పిటల్ నడిపిస్తున్న యాజమాన్యాలపైన, డాక్టర్లపైన, అదేవిధంగా వీళ్ళకు రెన్యువల్ చేసి పీసీపీఎన్డీ యాక్ట్ ప్రకారం రెన్యువల్ చేసి ఆ నిబంధనలు ఉల్లంఘించిన డిఎంహెచ్ పైన కూడా కేసులు నమోదు చేయాలని తెలంగాణ యువజన సంఘం డిమాండ్ చేస్తుంది.
ఈ సూర్యాపేట డిఎంహెచ్ఓకి ఎందుకు ఒక బాధ్యత లేదని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే ఒక ఎంబీబీఎస్ చేసినటువంటి డాక్టరు ఎండి అని బోర్డు పెట్టుకొని ఇక్కడ డాక్టర్గా చలామణి అవుతున్నాడు. ఇట్లాంటి డాక్టర్లు సూర్యాపేటలో 60 మంది ఉన్నారు. మరి ఈ 60 మంది మీద చర్యలు తీసుకోకుండా ఏదో నామమాత్రంగా చేయడం వల్లనే ఈరోజు ఈ ఉన్నతాధికారులు మొత్తం కూడా ఈ యొక్క స్కామ్లో భాగస్వాములయ్యి వీళ్ళందరినీ చేర్చడంలో ముఖ్యంగా డిఎంహెచ్ఓ పాత్ర ఉందని మేము ప్రజా సంఘాలుగా తెలియజేస్తున్నాం. వెంటనే డిఎంహెచ్ఓని సస్పెండ్ చేసి ఈ 60 హాస్పిటళ్లను సీల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
వైద్యాన్ని వ్యాపారంగా మార్చి మాఫియాలా తయారై ప్రజలను దోచుకుంటున్న ఆసుపత్రులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు ప్రజలు. డాక్టర్లుగా చలామణి అవుతున్న అర్హత లేని వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలంటున్నారు.